ghantasala ghantasala గారిని గుర్తు చేసుకుంటూ ఇవాళ వినోద్, సురేఖామూర్తి గారు ఆ పాత పాటల్ని దాదాపు ఒక నలభై ఐదు నుంచి గంట సేపు పాడి మధుర స్మృతులకు మమ్మల్ని తీసుకెళ్ళిపోయారు. అందుకు మళ్ళీ ఆ పాత ఆ నాస్టాలజీ ఎక్కడికో వెళ్ళిపోయాం. నేను మా భారవి అనుకుంటున్నాం, ఎంత మంచి సంగీతం, ఎంత మంచి సాహిత్యం, మళ్ళీ అది వినగలం, అంత ఆనందం కలిగింది ఫస్ట్. రెండోది, ఒక నిర్మాత అయిన చదలవాడ శ్రీనివాసరావు గారు మనస్ఫూర్తిగా కళ్ళు నిండు కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి ఆయనకి ఆ సినిమా గురించి చెప్తుంటే. శంకరాభరణం అవుతుందని ఆయన అన్నారు. నిజంగా తథాస్తు దేవతలు ఆ సినిమాని అలా దీవించాలి. ఒక సినిమా తీయడం చాలా తేలిక, రిలీజ్ చేయడమే కష్టం. ఇవాళ అలాంటి సినిమా ఈ స్థాయికి తీసుకొచ్చిన నిర్మాతకి, దర్శకుడికి ముందుగా నమస్కారాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ghantasala ఎవరికి కావాలి అనే రోజుల్లో అంతటి మహానుభావుడి జీవితాన్ని భవిష్యత్ తరానికి గుర్తు చేయడం కోసం మళ్ళా మీరు చేస్తున్న ఈ శ్రమ మామూలు విషయం కాదు. ఇందులో నటించిన నటీనటులందరూ మా భారవి కానీ, సుబ్బరాయ శర్మ, మిగతా మా పాపం నాకు తెలిసి పెద్దగా డబ్బులు ఏమి తీసుకుని ఉండరు, బహుశా ఇచ్చి ఉండరు. అంటే పరిస్థితి అది నాకు తెలుస్తుంది. ఎందుకంటే ఇలాంటి సినిమాలో నిజంగా ఇందాక పొరపాటున Tanikellabharanoi కూడా ఉన్నాడని నేను లేను, కానీ ఆ రుణం ఇలా తీర్చుకుంటున్నాను. సినిమా ప్రమోషన్ ఎక్కువసేపు మాట్లాడడం ghantasala గారి పట్ల, ఎందుకంటే ఆయన పాటలు వింటూ పెరిగాం. జీవనసారంలో చివర వెళ్ళిపోయే దశలో కూడా ghantasala గారి భగవద్గీత వినాల్సి వస్తుందని నాకు ముందే తెలుసు. దురదృష్టవశాత్తు ఒకటే ఇక్కడ చిన్న మైనస్ ఒకటి చెప్తాను. ఆయన ఎంత ఆర్తిగా ఆర్ద్రంగా బెడ్ మీద ఉంటూ భగవద్గీత పాడారు. అది యాక్చువల్గా హతోవా ప్రాప్స్యసే స్వర్గం జిత్వావా భోజ్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. అది భగవద్గీత సారం. అంటే ఒరే నువ్వు గెలిస్తే ఈ భూమండలాన్ని పరిపాలిస్తావు, లేదా స్వర్గాన్ని ఏళ్తావు, కాబట్టి యుద్ధానికి సిద్ధంగా అనే మోటివేషనల్ భగవద్గీత అనేది భవిష్యత్తును మోటివేట్ చేసేది, అంతేగాని పోయినప్పుడు పెట్టేది కాదు భగవద్గీత.
కరెక్ట్.
బతకడానికి పెట్టేది, బతికించడానికి పెట్టేది, భవిష్యత్ తరాలకి మార్గదర్శకంగా ఉండే భగవద్గీత. దురదృష్టవశాత్తు ఎవరో వాళ్ళు పెట్టారో అది ఆచారం అయిపోయింది. వాళ్ళ దురదృష్టవశాత్తు ఎక్కడన్నా భగవద్గీత వింటే అయ్యి పాపం నిన్న బాగానే ఉన్నాడు అనే స్థితికి తీసుకొచ్చేసాం మనం. ఆ దరిద్రం వచ్చేసింది మనకి. అయినా సరే ghantasala గారి మీద ఇష్టంతో నేను రాసుకున్న ఒక కవిత చదివి నేను ముగిస్తాను.
ghantasala గారికి ఒక చాలా గొప్ప విషయం, ఆయన ఎప్పుడు సభల్లో మాట్లాడినా ఫస్ట్ చెప్పే మాట ఏమిటంటే, నేను యాయవారాలు అంటే వారాలు అవి చేసుకున్న క్రమంలో నేను జోలె పట్టినప్పుడు ఏ తల్లి నాకు మొదటి ముద్ద వేసిందో ఆవిడ ఆశీర్వచనమే నన్ను ఇంతదాకా తీసుకొచ్చిందని ప్రతి సభలోనూ చెప్పాడు మహానుభావుడు. విజయనగరంలో వారాలు చేసుకుంటూ స్వరాలు నేర్చుకున్నవాడు, అర్ధాకలితో జీవన సంగతులు తెలుసుకున్నవాడు, సంగీతాన్ని అవపోసన పట్టి తొలి ముద్ద పెట్టిన అమ్మ కాళ్ళకి దండం పెట్టినవాడు ghantasala. ghantasala లేక ఘంటసాలే లేకపోతే కరుణశ్రీ పుష్పవిలాపానికి కన్నీరు తుడిచేవారెవరు? తెలుగు సినిమా పాటల్లో పన్నీరు చల్లేదెవరు? రసికరాజ తగువారము కామా అంటూ జయభేరి మోగించి శివశంకరి అంటూ దర్బారీ కానంలో దరువులేయించిన జగ జగదేక గాన వీరుడు ghantasala. ఎన్ని మెట్లెక్కినా కానరాని ఏడుకొండల వాణ్ణి తిరుమల శిఖరాలు దింపించిన గానం ఘంటసాలది. ghantasala కంఠనాళాలకి చెరో పేరు పెట్టారు. ghantasala కంఠనాళాలకి చెరో పేరు పెట్టారు. ఒక దాని పేరు ఏఎన్ఆర్, మరో దాని పేరు ఎన్టీఆర్. వాళ్ళు పాడుతుంటే ఈయన పెదాలు ఆడించినట్టు ఉండేది. వాళ్ళు పాడుతుంటే ఈయన పెదాలు ఆడించినట్టు ఉండేది. కోటి కోయిలల పెట్టు ghantasala, వేయి వీణియల మెట్టు ghantasala, వెరసి సుస్వరానికి ఆయువు పట్టు ghantasala. చాలా గొప్పగా పాడితే ఘంటసాలలా పాడేవనేవారు. అది ఆయన స్వరస్థానం. ghantasala వెంకటేశ్వరరావు గారు పోయిన రోజున కన్నీరెట్టని తెలుగువారు లేరు. పోతూ పోతూ భగవద్గీత సారాన్ని ధారపోసి ఏడుకొండల వాడిలో ఐక్యమైన వెంకటేశ్వరుడు ghantasala. ధన్యోస్మి.